పెద్దలందరినీ, అతిథులందరినీ ఆహ్వానిస్తున్నాం. కేశవ నాయక్ సార్తో పాటు టీటీడీ కళ్యాణ మండపం దగ్గరకు రావాల్సిందిగా మరి సాదరంగా స్వాగతించి కళ్యాణ మండపం వెళ్ళాలి.
మరొక మారు కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ సభా కార్యక్రమానికి విజయవంతంగా నడపాలని సభాధ్యక్షత స్థానం ఉన్నటువంటి కృష్ణనాయక్ అన్న గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పంచ పంచ రాజాపతే సభ పసారే లాఖ పసారే సవా లాఖ భాయి సదా శరణ రామ. ఆజ్ ఈరోజు మన మధ్యలో ఒక గొప్ప వ్యక్తి, వారు మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజే జన్మించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నేటికి.
వారు అనంతపురం జిల్లాలో పుట్టినప్పటి నుంచి వారి యొక్క యుక్త వయసు నుంచి కూడా నేను వారి గురించి చాలా విన్నాను. ఈ మధ్యలోనే అంటే సేవాల నిర్మాణం అయిన తర్వాత వారి యొక్క సర్వీస్ను కూడా దగ్గరుండి చూడడం జరిగింది. ఇంత గొప్ప వ్యక్తి యొక్క జన్మదిన వేడుకల్లో పాల్గొనాలి అనే ఒక కాంక్షతోటి నేను వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. అయితే నాకు గౌరవనీయులు మా సోదరుడు ఐదు తాండాలకి నాయకుడైనటువంటి సుబ్రహ్మణ్యం గారు ఈ సభను అధ్యక్షత వహించమని ఒక గొప్ప స్థానాన్ని ఇచ్చారు. వారికి ధన్యవాదాలు. అయితే ఈ సభా కార్యక్రమం అన్నీ కూడా సోదరుడు సుబ్రహ్మణ్యం గారిని నడపాలని సభాధ్యక్షుడిగా నేను వారిని ఆహ్వానిస్తున్నాను.
आपण गोरेर माई एक वात छे, सूर्य साठ तो कोनी वाघेर एक पाट तो वाघ सो सूर्य बेटो छे, असो सूर्य साठ तो कोनी कौरवले दाखल कोनी आपण पांडवले दाखल रहणू, आपण वाघे दाखल रहणू। आणि करके आपण जाते एक మంచి డెఫినేషన్ తెమలే आपण సమాజం గతి మాలం చెల్లిన కొన్ని ఎప్పుడు నడక కేలేరు జన్మేన లప్పుడు आपण కేతీర్ కమ్ చేని आणि केरी हेट गुमानी छेनी, केरी हेट हलकी छेनी, पीसा टक्कामा नहीं रहतई, लत्ता नहीं रहतई, આપણે माई सत्ता छे। असो सत्तार जाति आपण सुगाली जाति। సింహము ఎక్కడైతే కూర్చుంటో అదే సింహాసనం. అలా సింహము సమాజంలో ఆయన ఎక్కడ కూర్చుంటే అదే సింహాసనం అని నేను కీర్తిస్తూ భగవంతుడు Sevalal మహారాజ్ చివరి వరకు పోరాడుతున్నారు. వాస్తవానికి ఒక చెట్టు యొక్క వేరులో ఉంటుంది, చినుకు పడితే అది చిగురిస్తుంది, వట వృక్షమవుతుంది. అంతవరకు ఆగుతూ వాస్తవానికి ఈసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయన యొక్క సేవను గుర్తించి ఖచ్చితంగా శాసన మండలి సభ్యులుగా నామినేటెడ్ చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని నాకైతే విశ్వాసం ఉంది. Sevalal మహారాజ్ ఈ యొక్క అవకాశాన్ని మనకు ప్రాప్తింప చేస్తాడనేటువంటి ఒక గట్టి విశ్వాసం ఉంది. అలా చేస్తారని కొనియాడుతూ.
అనంతపురం జిల్లాలో కొన్ని సంవత్సరాల నుంచి వేచి ఉన్నాం. ఈ రోజు నుంచి కాదు, కొన్ని సంవత్సరాలుగా. నా వయసు ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు. ఎనిమిది ఏళ్ల వయసు గల వాడి నుంచి నాకు పరిచయం, నాకు నాకు అంత జ్ఞానం తెలుసు, గుర్తుకు వచ్చినానమాట. ఎనిమిది ఏళ్ల వయసు గల పిల్లవాడిని అప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాం. ఈ రోజు వెలుగుతుందా? వెలుగుతా ఉన్నది. SK Kesava Naik గారంటే వెలుగు అంతే. అనంతపురం జిల్లాలో రాయలసీమలో, ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఆయన తెలియని వారు ఎవరు లేరు. సుబ్రహ్మణ్యం నాయక్ గారు చెప్పినట్టుగా ఈ సేవాగఢ్కు ముఖ్య కారకులు రంజిత్ నాయక్ గారు, కేశవ నాయక్ గారు అని చెప్పారు. వాస్తవం.
ఈరోజు మా మామగారైనటువంటి శ్రీ కేశవ నాయక్ గారు ఎనభై డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మనస్ఫూర్తిగా. ఇంకా ఆయన పుట్టిన ఆరోగ్యంగా ఉండి ప్రజలందరికీ సేవ చేసే భాగ్యం శ్రీ సంత్ Sevalal ఆయన కల్పించాలని చెప్పేసి, ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఒక్కతూరి జై Sevalal మహారాజ్ కి, భారత్ మాతా కి. సేవాగఢ్ ఒక పుణ్యక్షేత్రం. రెండు వేల ఒకటిలో సేవాగఢ్ ప్రస్తావన వచ్చింది. అప్పుడు నేను కూడా వచ్చాను. రెండు వేల ఒకటిలో వస్తే అప్పుడు భోగబండారు పూజలు చేసేసినారు. లాస్ట్లో గోబ్రే నాయక్ వచ్చేసి నువ్వు కూడా వేయి భోగులో అని వేయించినారు. నిజంగా అయిపోయిన తర్వాత కూడా మండింది. అప్పుడు అనుకున్న భగవంతుడు ఎంత గొప్ప రహస్యాన్ని చూపించినాడు, ఈ భోగ్ అనేది మన జాతిలో ఒక గొప్ప రహస్యం ఉంది అని అప్పుడు అనుకున్నాను.
సద్గురు ಮತ್ತೆ ವೇದಿಕಾ ನಾಮಿಲೇಸ್ಕೋ ನಾನ್ಕ್ಯಾ ಮೋಟ್ ಗೋದರಾಯಣ సేన్ మార్ వినతి. రామ్ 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 రామ్, జై Sevalal, జై Sevalal. आज कतराईको धाडेरा मारा मामा केशवाने मोरो भणजो छो, खानदान छो विश्वमा अत्रा गोर सभा नानक्यान सेन बलालेनोस तो घणो विनती छ। आता आयज को कतराई कोई छ एक चाळीस तांडा चुट्टू मुट्टुमा అయినా ఈ తాండేమా కస్సోకు ఇతనా సస్కో మాత్రమే ఫోటో ఇతనాల తాయచ కదా మార్ మనసు మార భావన కేరో छ। बाकी से चाल वाळा साडे वाळा महाराज ना की वडगेस को से डगेस करता मा तो सेने खरदे करो तो बुद्धि वाते न काय वाते कतो हार झट झाड़ का थरोरच को वो छेणी हेट बेसे जावच सुको झाड़ का नाव तो वो झाड़े कोई जायनी। म गोरेन से विनती करो छो ई वाते ना घण हळदो लगानो लागो करा घण जागृति रहणो। एक झाड़ नाकच अस बूढ़ आदमी एक वावड़ी खोदच, वावड़ी खोदन पाणी भरावच असं महाराज मातेले कमी ना। आज काय ते मार दाडो छ कसे वाच ये वराडी जन्मदिनी को दाडो गुड्डू करले ताणी वो याडी रो दूध पी ताणी आवडा आवडा माणूस होस तो ये जन्मदिन घोळ तो कसे वाच याडी मध्ये लागलो। कोई ज्ञानी र वो वळक जन ज्ञानी तो कोई वळके नहीं मुद्दरो जो आते ना। वावडी से वाडमा पाणी पीणो झाडे छेणी कोई बेसुणो ई घणमोट तेजस केरवा से मा आपण वाते मा केरो तुम कोरे वाते मा कोनी असे पुण्य कार्यक्रम ना मन आजन कतराई को वर्षे थी कार्यक्रम चलो छ सन्ने को टाइम लेनो दयारो खाणो भूखेरो टाइम लागरो छ दिवाले के दिनते से धन्यवाद। हमार कसाबरे गुणीमा वाटेवर लक्ष्मी नरसिंह स्वामी को बतारो छ कि हमारे गांव में ताने दत्त लीधो तो एरे नाम परशुराम। जय Sevalal.
నారాయణ, జై జై లక్ష్మీనారాయణ, జై జగదాంబ మాత, జై Sevalal మహారాజ్ కి జై, Sevalal మహారాజ్ కి జై, Sevalal మహారాజ్ కి. ఎందరో మహానుభావులు, అందులో ఒకరు మన కేశవ నాయక్ అన్నగారికి మన Banjara సోదరులే కాదు, ఆయనకు అభిమానులుగా ఉండేది, ఆయన అభిమానించేది, ఆత్మీయతగా దేవుడిగా మనసులో పెట్టుకుని ఉండేది. బీసీ సంఘం నాయకులు కూడా కేశవ నాయక్ అన్న అంటే తెలియని వారు లేరనే దాంట్లో అతిశయోక్తి కాదని కూడా తెలియజేస్తూ, నిజంగా ఇలాంటి ఒక ప్రజాసేవకుడు, ప్రజానాయకుడు ప్రతి నిత్యము సేవ చేయాలనే తపన ప్రతి ఒక్కరు కూడా ఆయన మంచి మనసుతో ఏదో ఒక రకంగా సహాయపడాలనే ఒక మంచి తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు భూమి మీద వెతికినా కనపడరు. ఇలాంటి టైంలో మన కేశవ నాయక్ అన్నగారు ఎంతో సంతోషంగా ఉంది నాకు ఈరోజు జన్మదిన వేడుకల్లో పాల్గొనడము. ఈరోజు డెబ్బై ఎనిమిదవ జన్మదినం పురస్కరించుకొని డెబ్బై ఎనిమిది దాటి డెబ్బై తొమ్మిదిలోకి అన్న అడుగుతున్న శుభ సందర్భంగా ఆయనకి హృదయపూర్వకంగా మంచి మనసు ఉన్నటువంటి మా అన్నకు నిండు నూరేళ్ళు అష్ట ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ లక్ష్మీనారాయణ స్వామి దేవుణ్ణి, అలాగే జగదాంబ మాతని, అలాగే Sevalal మహారాజును కూడా వేడుకుంటూ ఆయన ఎన్నో సేవలు, ఎన్నో ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జై Sevalal, జై జగదంబ మాత. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ Sevalal గురవే నమః. నవదుర్గా మహాకాళికా బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలగ్న సంపన్నాం నమా భువనేశ్వరి. ఎంతో మందికి స్వామివారు పదవులు ఇచ్చినారు. అందుకే రాజులకే రాజు మహారాజు Sevalal మహారాజు. అదేవిధంగా అటువంటి మహారాజు అనుగ్రహం కలిగి మన SK Kesava Naik సార్ గారు మా ట్రస్ట్ వైస్ ప్రెసిడెంట్ గారికి ఉన్నత పదవి ఇచ్చి ఆ విజయలక్ష్మి అయినటువంటి జగదంబాదేవి అమ్మవారి అనుగ్రహం కలిగి శీఘ్రంగా అత్యంత ఉన్నతమైన పదవి ఆ ఇవ్వాలని చెప్పేసి మేము కూడా అమ్మవారిని ప్రార్థన చేస్తున్నాం. జై Sevalal, జై జగదంబా మాత.
सामने పెద్దలకి, బర్త్డే చేసుకుంటున్న కేశవనాయక్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈరోజు పండుగ వాతావరణంలో చేసుకుంటున్న స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. కేశవనాయక్ గారు మన మతానికి, ఆచారానికి, మన గోర్ సాంప్రదాయానికి మారుపేరుగా మన గుర్తులను, మన ఆశయాలను, మన పెద్దలు చేసిన, పూర్వీకులు చేసిన అన్ని రకాల ఆచారాలను అనుగుణంగా నడుస్తూ మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన గోర్ బంజారాలను ఉద్దేశపూర్వకంగా డెవలప్ చేస్తూ మంచి అభివృద్ధి దిశగా పోవాలని, ఆచరిస్తూ ఆచర ఆచరణను ముందుకు నడపాలని అన్ని రకాలుగా కోరుకుంటున్నారు.
జై Sevalal, జై జగదంబయాడి. ఎందుకంటే మనం ఒక స్వాతంత్ర దినోత్సవాన్ని గుర్తు పెట్టుకుంటే చాలు, ఆయన బర్త్డే ఎప్పుడనేది మనకు అర్థమైపోతుంది. మరి ఆయన కారణ జన్ముడు. స్వా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు ఆయన మరి వారికి జన్మనిచ్చిన తల్లిగారు స్వర్గంలో ఉన్నారు. మరి వారు మరి ఈయన కారణ జన్ముడు. ఎందుకంటే ఈ అవకాశము ఈ పండుగ రోజు యావత్ భారతదేశం ఇవాళ జరుపుకుంటున్న పండుగ సందర్భంగా ఆయన కూడా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం అంటే చాలా సంతోషంగా ఉంది. మరి మన Banjara జాతి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి ప్రత్యేకించి మన సేవాఘడ్ ఉపాధ్యక్షులు కూడా ఆయన, అధ్యక్షులు తర్వాత ఉపాధ్యక్షులు, మరి వారు కూడా ఈ సేవాగఢకు ఎనలేని కృషి చేస్తూ ఉన్నారు. ఈ సేవాగఢ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఆరోగ్యరీత్యా కూడా అవేం చూసుకోకుండా ఇవాళ అహర్నిశలు కృషి కృషి చేస్తున్నారు ఈ ఈ సేవాగఢ అభివృద్ధి కోసం. మరి ఆయనకు Sevalal మహారాజ్, మరి మాతా జగదంబ, మరి మన కుల పెద్దలు, యావత్ ఆయన అభిమానులు అందరూ ఆయన్ని ఆశీర్వదించి నిండు నూరేళ్ళు కంప్లీట్ చేయాలా అని చెప్పి.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా చిన్నాయన అయినటువంటి కేశవ నాయక్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా ఈ బర్త్డే సెలబ్రేషన్స్కు ఇక్కడికి వచ్చేసిన మీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా చిన్నాన్న ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ చెప్పడానికి కూడా చాలా టైం కూడా పడుతుంది, చాలా టైం తీసుకుంటారు. అంత గొప్ప నాయకుడు ఆయన. ఆయన తమ జీవ ఏదైనా Banjara జాతికి ఎప్పుడు గుర్తుకొస్తారంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా సమస్య Banjara జాతికి వచ్చినప్పుడు నాకు వచ్చే గుర్తుకొచ్చే మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే కేశవ నాయక్ గారు.
మామగారు నాకు చాలా రోజులు పరిచయం, నాకు పదహైదు ఏళ్ళ వయసు నుంచి పరిచయము. ఆయన చూస్తుంటే ఇప్పటికీ అదే డ్రెస్ ఉంది, అదే మనిషి ఉన్నాడు, అట్లే ఉన్నాడు అనమాట. ఏం మార్పు రాలేదు ఇంతవరకు. వయసు కూడా మళ్ళీ అంటే కనపడలేదు, అట్లే ఉన్నాడు మనిషి.
నాకు ఎప్పుడైనా చూసి నన్ను చూసి నా అంగిలాగి నన్ను ఏడిపించేవాడు చిన్నప్పుడు. అది నాకు బాగా గుర్తుంది. మామ ఈరోజు పుట్టినరోజు స్వాతంత్రంతో వచ్చిన రోజు ఉన్నాడు కాబట్టి మనకు స్వాతంత్ర నా బ్రిటిష్ పారదోలి ఈయన కూడా వచ్చాడని మేము అనుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మామ శ్రీ కేశవరావు నాయక్ గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. మా నాన్నతో పాటు మా నాయనతో పాటు ఆ రోజుల్లోనే సర్పంచ్గా ఎన్నో ఏళ్ళు వీళ్ళు చాలా ప్రవృద్ధులుగా ఉన్నారు మా ఫాదర్ లక్ష్మీరామ నాయక్ గారు. తర్వాత మా ఫాదర్ తర్వాత ఇంకా మీకు అందరికీ తెలిసింది రంజిత్ నాయక్ గారి శిష్యరికంలో ఈయన శిష్యరికం ఆయనకు, ఆయన శిష్యరికంలో ఆయనకు ఎంతో కృషి చేశారు. ఆ రోజు చెట్లు చేమలు ఏముంటే అవన్నీ చేసి ఈ రోజు రోడ్లు ఉన్నాయి, మేము వస్తున్నాం పోతున్నాం. కానీ ఆ రోజుల్లో రియల్ కష్టపడినారంటే వాళ్ళు చాలా కష్టపడినారు ఈ సేవల అభివృద్ధికి. ఈ రోజు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అహర్నిశలు ఎంత కృషి చేస్తున్నా అంటే ఏ చిన్న పనైనా ఏదైనా ఏ ఆటంకం వచ్చింది సేవలు అంటే మామ ఇట్లుంది పోవాలా మీరు కొంచెం అటెండ్ అయితే అవుతుందంటే నిమిషాల్లో ఎదుగుతారనమాట. మేమంత దూరం ఉంటున్నాం కాబట్టి అలా అహర్నిశలు ఈ రోజు వరకు కూడా కృషి చేశారు. అదే కాకుండా ఇంకో
ఈరోజు ముఖ్యంగా కేశవ నాయక్ గారి పుట్టిన సందర్భంగా ఈరోజు మీరు ఇంతమందిలో ఈ పుట్టినరోజు జరుపుకోవడం కూడా ఎంతో హర్షణీయం. అందరూ ప్రతి ఒక్కరూ కేశవ కేశవ నాయక్ గారు పది కాలాల పాటు చిరకాలంగా ఉండాలని చెప్పని కోరుకోవడంలో మీ అందరి కృషి అభినందనీయమని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే వేదిక పైన వచ్చినటువంటి ప్రతి ఒక్కరి పేరు నాకు తెలియవు కనుక సభకు నమస్కారం చేస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తూ నేను ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానని చెప్పని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కేశవ నాయక్ గారు ప్రజా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడినాడు. కానీ ఈరోజు ఆ ఇబ్బందులు ఎదుర్కొని ప్రజాసేవలో నిమగ్నమై ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ ఆయన ఆయన జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా అని చెప్పని మీ అందరికీ తెలియజేస్తున్నా.
జై బోలో Sevalal మహారాజ్ కి జై Sevalal. ఇప్పుడు మనం అందరము కూర్చొని ఇంత ఫంక్షన్ చేసుకుంటూ ఉండేటువంటి స్థలము చాలా పుణ్యస్థలం. ఈ స్థలాన్ని సేవాగడని నామకరణం చేసినటువంటి పూజారి రంజిత్ నాయక్ గారి ప్రముఖులు. ఆ రంజిత్ నాయక్ గారికి ప్రస్తుతం జన్మదినోత్సవం చేసుకుంటున్నటువంటి కేశవ నాయక్ గారు, ఎల్రామా నాయక్ గారు భాగస్థులుగా ఉండి చేసిన కృషి వల్లనే మనం ఇక్కడ ఉంటున్నాం.
నిజంగా
మన కేశవ నాయక్ గారిని నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు, సార్ కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. వారంటే మాకు సినిమా యాక్టర్ అంటే ఎంత అభిమానమో మా కేశవ నాయక్ గారు అంటే కూడా మాకు అదే అభిమానం. నిజం చెప్పాలంటే ఆ శోభన్ బాబు గారిని ఎలా చూస్తుండే వాళ్ళమో మా కేశవ నాయక్ సార్ని కూడా అలాగే చూస్తున్నాం. నిజంగా మాకు ఆ సినిమా హీరోలాగా ఆయన వర్చస్సు, ఆయన గంభీర్యము, మరి అలాగే పనితనం కూడా అలాగే ఉందని అందరూ చెప్తుంటారు. మా ఈరోజు వారి జన్మదినానికి హాజరు కావడం నా జన్మ చాలా సంతోషదాయకం.
आपण डीजे आपण मोठे आदमी మన తరతర తరుల మధ్య తప్పి మాట్లాడు ఈ యొక్క ఆనంద పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆపో ఘట్ట తప్పి మాట్లాడు మారోజా
రవి.
बोलो सद्गुरु Sevalal महाराज की। बोलो Sevalal महाराज की, बोलो भारत माता की। वंदे वंदे
వందే మాతరం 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 మాతరం. జై హింద్ జగదాంబ, జై జగదాంబ, జై Sevalal, జై Banjara.
అట్లా ఊరికే పెట్టండి అన్న. ఏడు కెత్తాబు ఎవడు
సార్ కొద్దిగా వెనక్కి సార్.
మోతిలాల్ ఫోటో కార్డు
అన్న మొబైల్ వెనక్కి తీసుకో కోటిగా.
మన యొక్క భోజన ఏర్పాటు
సార్ సార్ మళ్ళీ
ఎవడు కెత్తాబు?
Right sir, right sir.
Sevalal
Photo దిక్కడే
ఆ మూడు Rupa Naik Thanda
Right sir.
మోతి శ్రీటి ఆనందం sir.
Right sir. Bye ఎవడి దేక్. రైట్ లా. బాయ్ ఎవడి దేక్ బా. బాయ్ ఎవడి దేక్ బా. రైట్ రైట్
బాలాజీ ఒక హర హర సన్మాన్ करतो आणि तीन गोष्टीला सेवा कार्यक्रम हमसे हमारे
Sevalal.
आदरणीय मान्य Shri S K Ramachandra sir, retired circle inspector, ఒక ఆత్మీయ కార్యాన్ని పూర్వకమైనటువంటి ఆనంద భావాన్ని చూపుతూ మీరు తినిపిస్తూ ఈ ఆనందాన్ని నా కోటి రామచంద్ర స్వామి నాయక్
ఫోటో కాడ ఫోటో ఫోటో
రైట్ బా. బాయ్ ఎవడి దేక్ బా.
తిరిగి
एक सेकंड दादा. బాయ్ ఎవడి దేక్ బా.
మా బావ శ్రీరామ్ నాయక్
బాయ్ ఎవడి దేక్. Right sir. Right sir. Right sir. ఎడి చూడు సార్.
జై Sevalal మహారాజ్ కి.
सम्मान
రైట్ రైట్ శివ. రైట్ బాయ్ బాయ్. ये कैप कैप राइट दादा. भैया तू खा सर इटू सर. सुब्बाराव भैया.
కెమెరా సారి తూ చీకగా.
రైట్ సార్. రైట్ మామా. రైట్ బా. సార్ ఎవడి దేక్ సార్. Right sir. గచ్చ ही मेलो दादा अब्बा मस्त खाल दो वो तो तो मैं समाधान दोनी देख. एवढी देखो एवढी देखो मा मैं एवढी देख. राइट भाई. ए मोतीलाल, हैप्पी बर्थडे लाल.